మా షాప్ పేరు ఉంది Rajlaxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number 5 దగ్గర ఉంది, హైదరాబాద్లో ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది, రిటైల్ అయితే లేదు. Saris, dress material, readymade top, leggings, kurtis, towel, లుంగీలు, బనియాన్ అన్ని ఐటమ్ దొరుకుతుంది. బట్టల దానిలో ఏం వెరైటీ వస్తుంది, ఇది అన్ని వెరైటీస్ మన దగ్గర దొరుకుతుంది. బట్టలకి ఏం వెరైటీ అవుతుంది, ఇది ఆల్ వెరైటీస్ దొరుకుతుంది. ఈ రోజు మనం మెయిన్ బ్రాంచ్లో ఉన్న మెయిన్ బ్రాంచ్ వీడియో చేస్తున్నాం. ఓన్లీ పట్టు సారీస్ కలెక్షన్ మన దగ్గర ఏముంది, ఉప్పాడం పట్టు, ఉప్పాడం పట్టు, కంచి పట్టు, లైట్ వెయిట్ పట్టు, ఏం వెరైటీస్ కావాలా పట్టు దానిలో మన దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతుంది. ఈరోజు ఓన్లీ పట్టుది వీడియో చేస్తాను, మీరు చూడండి. డైలీ మనది వీడియో వస్తుంది ఉంది, మీరు కంటిన్యూ చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఓన్లీ పట్టు సెలక్షన్ మాత్రం మన సెలెక్షన్ చేసి తీసుకొచ్చి వేరే ఐటమ్ అయితే సింగిల్ సింగిల్ అయితే రాదు. షాప్లో వచ్చి తీసుకొచ్చి ఓకే, ఇంటిలో తీసుకున్నా కూడా ఓకే. ఓన్లీ పట్టు సారీస్ మాత్రమే, వేరే ఐటమ్ విడిగా విడిగా ఏం రాదు. పెళ్లి కస్టమర్ వచ్చినా కూడా దీనికి మనం నచ్చిన పీస్ తీసుకొచ్చి. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, పళ్ళు కూడా చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పట్టు సారీస్ ఉంది డిఫరెంట్గా, చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. దీనికి సారీస్కి ఏ టైప్ కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఒకసారి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. కాంట్రాస్ట్కి బార్డర్ ఉంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంది. ఇది కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. సా బార్డర్ని డిఫరెంట్గా కాంట్రాస్ట్గా బార్డర్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి 1750, 1750 రూపాయలు వన్ పీస్ రేట్. ఇవి చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా best collection, light weight Uppadam sari చెప్తారు. చాలా కాస్ట్లీ ఐటమ్, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రేట్ మన దగ్గర అయితే చాలా రీజనబుల్ రేట్ ఉంది, తక్కువ రేట్లో వెరైటీస్ ఉంది. డిఫరెంట్గా కాస్ట్లీ ఐటెంలో మనం బడ్జెట్లో బట్టి వెరైటీస్ సారీస్ ఇస్తూ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి. అట్లాంటి పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు, టోటల్గా వేరే వేరే ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. బార్డర్ మొత్తం డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ టైప్లో చూడండి, కలర్ మ్యాచింగ్ టోటల్గా అలగ్ అలగ్ ఉంది. బార్డర్ కూడా టోటల్గా అలగ్ అలగ్ కనిపిస్తుంది మీకు, అట్లా కనిపిస్తుంది చూడండి. ఈ టైప్లో బార్డర్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది చూడండి. టోటల్గా ఈ టైప్ ఇచ్చినారు. ఇది రియల్టీ అట్లా బార్డర్ చూస్తా మనకి అర్థమవుతుంది ఏ టైప్ శారీస్ ఉంది. ఈ టైప్ చూడండి, టోటల్గా లైట్ వెయిట్ పట్టు శారీస్, ఉప్పాడం శారీస్ చెప్తారు దీనికి. ఉప్పాడం పట్టు చెప్పాలా మనకి 7 వీడియో చూసి వచ్చినా ఉప్పాడం శారీస్ అడిగినా మా వాళ్ళు చూపిస్తారు. ఇది ఐటమ్ టోటల్ చూడండి, కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ టోటల్గా అలగ్ అలగ్ ఉంది. ఇది మనం సెట్ అయి తీసుకోవాలని ఏం లేదు, అంత ఏవైనా నచ్చిన పీస్ తీసుకోవచ్చు. వన్ పీస్కి రేట్ పడుతుంది 2100 రూపీస్. వన్ పీస్కి రేట్ 2100 రూపాయలు ఒక్క సీరియల్ రేట్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. ఈ టైప్లో బ్లౌజ్ ఉంది, పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. శారీస్ ఆల్ ఓవర్ చూడాలా, శారీస్ కూడా చూసుకోవచ్చు. టోటల్గా శారీస్ ఈ టైప్ శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పట్టు శారీస్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, మోడల్ చూడాలా, ఇది కూడా మీరు చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ చూడండి, టోటల్ మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు, ఒకటే టైప్ అస్సలుగా లేదు.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్కి రేట్ మనకి పడుతుంది 2100 రూపాయలు. ఒక్క చీరకి రేట్ పడుతుంది. అట్లా సెట్ వైజ్ తీసుకోవాలని ఏం లేదు. మనకి ఏమైనా నచ్చిన పీస్, మన ఇష్టం లెక్క పీస్ మనం తీసుకొచ్చి చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మనకి ఏమైనా నచ్చిన పీస్ ఇవే పీస్ తీసుకొచ్చి దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, మోడల్ చూడాలా. ఏ టైప్ చూడండి, చాలా హైలైట్ సారీస్ ఇచ్చినారు. ఇవి అట్లా మనకి ఏమైనా నచ్చిన పీస్ తీసుకోవచ్చు. సూపర్ వెరైటీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ ఇచ్చినారు. బ్లౌజ్ మెరూన్ కలర్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్కి ఎండింగ్ వరకు అట్లా ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్కి డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా చూపిస్తా. రేట్ కూడా అంత ఉంది, ఇది కూడా చెప్తా. కంచి పట్టు చెప్తారు దీనికి. కంచి పట్టు సారీస్ ఉంది. ఏ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్ వెరైటీస్గా కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది జస్ట్ వీడియో గురించి కొన్ని ఇంకా చూపిస్తాను. ఇంకా కలర్ మ్యాచింగ్ మోడల్ చాలా దొరుకుతుంది. ఒక్క చీరలకి రేటు పడుతుంది మనకి 1250 రూపాయలు. ఓన్లీ 1250 రూపాయలు, 1250 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బ్లౌజ్ బార్డర్ చూడండి, శారీస్ కూడా చూడండి, all over border different varieties ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తా. చాలా సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో ఫస్ట్ అయితే కలర్ మ్యాచింగ్ చూడండి, డిజైన్ చూడండి, మోడల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. కలర్ చార్ట్ కూడా చెక్ చేయండి మీరు. దీని కలర్ మ్యాచింగ్ టోటల్గా అలగ్ అలగ్ ఉంది, ఒకటి టైప్ ఏం లేదు. ఇది జస్ట్ వీడియో గురించి 5-6 పీస్ చూపిస్తాను. ఇంకా మోడల్ కలర్ మ్యాచింగ్ వందల వందల కలర్ మ్యాచింగ్ మనకి ఇష్టం లెక్క కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది. ఒక్క చీరలకి రేట్ పడుతుంది 1525 రూపాయలు, 1525 ఓన్లీ. ఏ టైప్ చూడండి, లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉంది, ఉప్పాడం సారీస్ ఉంది, ప్యూర్ ఒరిజినల్ లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చాలా బెస్ట్. మన దగ్గర అయితే కస్టమర్ రిపీట్ రిపీట్ తీసుకోపోయిన వాళ్ళ కస్టమర్ అడిగితే ఉన్నారు. చాలా బెస్ట్గా రన్నింగ్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. ఒకే చీరలకి రేట్ పడుతుంది 4300, 4300 one piece rate. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. ఏ టైప్ బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, బార్డర్ ఉంది చూడండి. దీనికి కలర్ మ్యాచింగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తే ఏ టైప్ కలర్ మ్యాచింగ్ ఉంది, రేట్ ఎంత ఉంది ఇది కూడా చెప్తాను. అన్న లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉంది, ఒరిజినల్ లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉంది. ఒక్క సారీస్కి రేట్ పడుతుంది 4650 రూపీస్. వన్ పీస్కి 4650 విత్ GST, మళ్ళీ GST కూడా లేదు. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. లైట్ వెయిట్ సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా చూపిస్తాను. కలర్ మ్యాచింగ్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చూసుకోవచ్చు, పళ్ళు బార్డర్ టోటల్గా వెరైటీస్కి ఇచ్చినారు. ఇది కూడా బెటర్ కలెక్షన్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడండి మీరు. బార్డర్ కూడా చాలా హైలైట్ ఇచ్చినారు, బార్డర్ కూడా కనిపిస్తుంది చూడండి. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. ఫస్ట్ అయితే కలర్ మ్యాచింగ్ టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, చాలా సూపర్ వెరైటీస్ ఉంది. ఇది సెట్ అయితే తీసుకోవాలని ఏం లేదు, మన ఇష్టం లెక్క తీసుకొచ్చి సెట్ కావాలని సెట్ కూడా తీసుకొచ్చి, ఒకటి కావాలి ఒకటి కూడా తీసుకొచ్చి ఓన్లీ పట్టు సారీస్ మాత్రమే, వేరైతే రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 1675 రూపాయలు. One piece rate 1675 one piece rate. Set అయితే ఏం తీసుకోవాలని అవసరం లేదు. ఈ టైప్ సార్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూసుకోవచ్చు, బార్డర్ చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, ఇది కూడా చూపిస్తాను. ఓన్లీ వైట్ కలర్ కాంబినేషన్ ఉంది. దీనికి టూ కలర్ బార్డర్ వస్తుంది. Only two colour piece border వస్తుంది. ఈ టైప్ చూడండి, బ్లూ కలర్ అండ్ ఒకటి బ్లూ కలర్ వస్తుంది, ఒకటి అట్లా మెరూన్ రెడ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మనకి ఏవే ఇష్టం లెక్క తీసుకొచ్చి దీనికి వైట్ ఎన్ని పీస్ కావాలో అన్ని పీస్ తీసుకొని ఈ టైప్ కలర్ వైట్ కాంబినేషన్ వస్తుంది. ఒక్కో సీరియల్కి రేట్ పడుతుంది మనకి 850 రూపాయలు. ఓన్లీ 850 రూపీస్ వన్ పీస్కి రేట్ ఉంది. మనకి ఇష్టం లెక్క పీస్ తీసుకొచ్చి అన్ని కావాలి అన్ని తీసుకొచ్చి. పైతానిక్ బార్డర్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. పైతానిక్ బార్డర్ ఇప్పుడు రన్నింగ్ కూడా ఉంది. ఏ టైప్ చూడండి, లైట్ వెయిట్ పట్టు సారీస్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి, సారీ చూడండి. ఆల్ ఓవర్ సారీస్కి ప్లెయిన్ బార్డర్ ఇచ్చినారు, కడ్డీ బార్డర్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ షార్ట్, డిజైన్, మోడల్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది, ఏ టైప్లో సారీస్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్, చాలా best collection, super varieties. Any time new varieties, new model కావాలని రావాల్సి మీకు విజిట్ చేయండి, మీరు రండి. ఎనీ టైం అప్డేట్ ఐటమ్ ఇస్తాను. ఒక్క సారీస్కి రేట్ పడుతుంది 1850. వన్ పీస్కి రేట్ పడుతుంది 1850 రూపాయలు వన్ పీస్ రేట్ ఉంది. సెట్ why తీసుకోవాలని ఏం లేదు, ఏమైనా నచ్చిన పీస్ మీరు తీసుకోవచ్చు. ఇవి చూడండి, సిక్కో గద్వాల సారీ చెప్తారు. దీనికి సిక్కో గద్వాల సారీ చెప్తారు. కస్టమర్ మన దగ్గరే అడుగుతూ ఉన్నారు, పట్టు చీరలు తీసుకున్నప్పుడు సిక్కో గద్వాల కస్టమర్, మ్యారేజ్ కస్టమర్ వస్తారు, వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు, అందరు కస్టమర్ కూడా అడుగుతూ ఉన్నారు. సిక్కో గద్వాలనే రిచ్ పళ్ళు, పళ్ళు కూడా గ్రాండ్గా పళ్ళు ఇచ్చినారు, బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ మోడల్ చూడాలని చాలా వెరైటీస్, చాలా కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్ మోడల్ చూడాలని ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి. టోటల్గా కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఇది చిక్కో గద్వాల ఒరిజినల్ ఉంది. కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చాలా దొరుకుతుంది. రేట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. దీనికి ఒక్కో శారీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ 1350, 1350 రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఒరిజినల్ చిక్కో గద్వాల శారీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ టోటల్గా చూడండి, టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ మీకు కనిపిస్తుంది. శారీస్ కూడా చూడండి, ఏ టైప్ శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. కంపల్సరీ అట్లా సెట్ why తీసుకోవాలని ఏం లేదు, మనకి ఇష్టం లెక్క పీస్ తీసుకొచ్చి ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ టోటల్గా చూడండి. సిక్కో గద్వాల్ saris colour matching, design, model టోటల్గా ఇవి ఉంది చూడండి. మన ఇష్టం లెక్క ఏ పీస్ కావాలో ఏ పీస్ తీసుకొచ్చి ప్యూర్ సిక్కో గద్వాల్ ఒరిజినల్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ టోటల్గా అలగ్ అలగ్ ఉంది, ఒకటే టైప్ ఏం లేదు. కలర్ మ్యాచింగ్ టోటల్గా అలగ్ అలగ్ ఉంది. మన ఇష్టం లెక్క ఏ పీస్ కావాలో ఏ తీసుకొచ్చి ఇది అట్లా పైన కనిపిస్తుంది, ఇది బ్లౌజ్ ఉంది. ఈ type colour matching total design చూడండి. ఈ టైప్ కలర్ షార్ట్ చూడండి, టోటల్గా డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. సిక్కో గద్వాల్ ఒరిజినల్ సారీస్ ఉంది, pure cotton handloom saris, handloom Sikko Gadwal.